బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ప్రభావతి 2.0 గేమ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ టాస్క్లో నిఖిల్ టీము విజయం సాధించింది. ఇంకా అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో అలాగే నిఖిల్కి మరొక రెడ్ కలర్ ఎగ్ దొరికింది. అయితే ఇది మంచి బెనిఫిట్ ఉంటుందని నిఖిల్ ముందే భావించాడు. దీనికి ప్రకారమే నిఖిల్ టీం నుంచి మంచి బెనిఫిట్ దొరికింది. ఇంకా కంటెస్టెంట్స్ అందరినీ కూడా లివింగ్ రూమ్లోకి కూర్చోమని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. నిఖిల్ అలా టీంకి అయితే తెలియజేశారు. అంటే నిఖిల్ ఆ రెడ్ కలరు గుడ్డు ఎవరికి దొరికింది చెప్పాలి అని రెండు టీముల్ని అడిగారు బిగ్ బాస్. అయితే ఈ లోపు నిఖిల్ అయితే నాకే దొరికింది బిగ్ బాస్ అంటే, సరే నీకు ఒక బిగ్ బాస్ ట్విస్ట్ ఇస్తుంది. అది ఏమిటంటే నీ టీం సభ్యుల్లో ఎవరు నీతో పాటు చీఫ్ కంటెండర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఇస్తావు, నేను అడిగినప్పుడు వాళ్ళ పేరు చెప్పాలని బిగ్ బాస్ తెలియజేశారు నిఖిల్కి. ఇంకా అభయ్ టీం నుంచి అభయ్ నువ్వు నీ టీం సభ్యులతో బాగా గేమ్ ఆడించలేదు కాబట్టి నువ్వు చీఫ్ కంటెండర్ అయ్యే అవకాశం లేదు అని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. బిగ్ బాస్ చీఫ్ కంటెండర్ మొత్తంగా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ టీం నుంచి నిఖిల్ ఎవరి పేరు చెప్తారని ఎవరు అనుకుంటున్నారో మీరు మీ అభిప్రాయాన్ని తెలపండి.